You please do the honours. అంటే
నీకు గుర్తుందో లేదో, లాస్ట్ ఎపిసోడ్లో నువ్వు యాంగిల్ అన్నావు కదా, సో నీ యాంగిల్ టచ్ చూపించు.
సో యాంగిల్లో ఈ పెరుగులో రుచి లేదు, ఆ చేసే పద్ధతిలో రుచి లేదు, పెరుగు వేసే యాంగిల్లో టేస్ట్ ఉంటుంది అన్నమాట కదా.
రైట్. దీన్ని మనం స్పీడ్ స్పీడ్గా తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే ఇది కొంచెం ఆగిందనుకోండి విరిగిపోయే ప్రమాదం ఉంటుంది. కానీ ఇది విరిగినా ఏం కాదు, ఎవరు ఏం టెన్షన్ పడొద్దు చేసేటప్పుడు. అయ్యో పెరుగు విరిగిపోయింది అనేసి అది కూడా ఒక టేస్టే, ఏం ప్రాబ్లం లేదు.
ఒక విషయం చెప్పనా నీకు? ఒక విషయం, నా జీవితంలో పుట్టి పెరిగాక ఇంత వయసు వచ్చాక పెరుగు విరిగిపోవడం అన్న కాన్సెప్ట్ మొట్టమొదటిసారి వింటున్నాను.
అంటే మనం హీట్లో దహీ వేసినప్పుడు అది ఇట్లా ఇట్లా ఇలా అయిపోతుంది, పగిలిపోతుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారో లేదో, హీట్లో అయిపోతుంది. సో దాన్ని మనం స్టీర్ చేస్తూ ఉండాలి. సరే, నా కొత్త లాంగ్వేజ్ మన ఆడియన్స్,
ఓకే, చూసి నేను ఎంత ఎంజాయ్ చేస్తున్నాను తెలుసా, మా ఆడియన్స్ కూడా పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేస్తున్నారు.
మా ఆడియన్స్ కూడా ఎంజాయ్ చేస్తారు.
అదే
దాన్ని మనం కావాలంటే కొంచెం వాటర్ వేసుకొని మనం దాన్ని చేసుకోవచ్చు.
యాడ్ చేయనా వాటర్ కల్పన ఇందులో?
కొంచెం యాడ్ చేస్తే మనకి గ్రేవీ థిక్నెస్ వస్తుంది. ఇప్పుడే స్మెల్ భలే అదిరిపోతున్నది.
మామూలుగా లేదు అసలు.
ఇప్పుడు దీన్ని కొంచెం మనము స్పీడ్ స్పీడ్గా స్టీర్ చేస్తూ ఉంటే గట్టిగా అవుతుంది.
నార్మల్గా ఇప్పుడు గరం మసాలా ఇందులో యాడ్ చేయడానికి చెక్క, లవంగాలు, ధనియాలు, దాని తర్వాత ఇలాచి, చెక్క, లవంగం, ఇలాచి అండ్ ధనియాలు.
ఇలైచి, లవంగ, ధనియా.
ఈ బేసిక్ గరం మసాలా సరిపోతుంది దీనికి.
కావాలంటే మనం జాజికాయ అది కూడా
సో ప్రాపర్ ఇంట్లో మనం రెడీగా పెట్టుకునే గరం మసాలాని యాడ్ చేసేయచ్చు.
గరం మసాలా మనం నాన్ వెజెస్కి యాడ్ చేస్తాం కదా, ఆ గరం మసాలా చాలు మనకి.
ఓకే,
సో నేను నువ్వు స్పైసీ ఎక్కువ తింటావు కాబట్టి నీకోసం
పర్లేదు పర్లేదు పర్లేదు. ఇందాక చాలా కారం యాడ్ చేసావు కదా, గరం మసాలా తగ్గట్టుగా యాడ్ చెయ్యి.
సో నేను హాఫ్ స్పూన్ వేస్తున్నాను.
Yeah, okay.
మిగతా వాళ్ళు అంటే వాళ్ళు చేసేటప్పుడు వాళ్ళకి తగ్గట్టుగా గరం మసాలా యాడ్ చేసుకుంటే బాగుంటుంది.
సో గరం మసాలా, ఉప్పు, కారం ఇవన్నీ మీరు తినే టేస్ట్, మీ టేస్ట్ ప్రకారంగా యాడ్ చేసుకోవచ్చు.
కరెక్ట్.
ఓకే,
సో ఇది మనం చిక్కగా అయ్యేంత వరకు కొంచెం తిప్పుతూ ఉండాలి.
లేకపోతే అడుగు అంటుతుంది అండ్ మాడిపోతుంది కూడా.
ఫ్లేమ్ కూడా సిమిల్ కానీ మీడియం కానీ పెట్టుకుంటే ఉంటే బాగుంటుంది.
మీడియంలో కానీ చేయాలి. ఓకే.